అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన వీడియోలో వడకొట్టిన కోళ్ళకి మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. అవి ఎలాంటి లక్షణాలతో ఉంటాయి వడకొడితే, వాటికి మనం ఎట్లాంటి జాగ్రత్త అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇంతకుముందు వీడియోలో నేను వడ కొట్టకుండా ఉండటానికి మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి, నీడలో ఎట్లా ఉంచుకోవాలి అనేది చెప్పాను. ఇప్పుడు వడ కొట్టిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాము. ఎప్పట్లానే మనం ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వేసవకాలంలో మనకి vadakottatamతో పాటు గురకలు లాంటివి కూడా వాటి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి కోళ్ళు. వాటికి ఎట్లాంటి నివారణ తీసుకోవాలి, ఇంకా అంతేకాకుండా నా కామెంట్స్లో కూడా కాళ్ళ పట్ల గురించి, ఆన్ల గురించి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో చెప్పమంటున్నారు. ఇక ముందు ముందు వీడియోల్లో ఇంకా మిగతా వాటి గురించి కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పట్లాగానే ఎప్పటికీ మీ సపోర్టు నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు వడగొడితే దాని లక్షణాలు ఎలా ఉంటాయి అనేది మనం చూద్దాం. అంటే దీనికి వడగొట్టలేదనుకోండి, మేము అంటే వడగొట్టిన తర్వాత ఎట్లాంటి కేర్ తీసుకోవాలనేది చూపించడానికి దీన్ని చూపిస్తున్నాము. వడగొడితే కనుక ముందు మనం గమనించే విషయం ఏంటంటే మొహం అంతా తెల్లగా పాలిపోతుంది దీని కోడికి. పాలిపోయి నుంచోడానికి ఇష్టపడదు. ఇష్టపడకుండా మోకాలు దండేసి కింద కూర్చుంటూ ఉంటుంది, ఇంకా పైకి లేవకుండా. అంతేకాకుండా రెక్కలు కూడా కిందకి జార్చేస్తుంది. ముక్కు దగా పడింది అంటారు ఈ కోళ్ళ భాషలో. అంటే ముక్కుని ఎక్కువ మూవ్ చేస్తూ ఉంటుంది, ముక్కుని కదిలిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఈ లక్షణాలు కనుక మీరు గమనిస్తే కోడికి వడగొట్టిందని అర్థమవుతుంది. అప్పుడు మనం ఎలాంటి కేరు తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. ఈ వడకొట్టినప్పుడు ఇంకొక మనం గమనించే ముఖ్య లక్షణం ఏంటంటే దీని రెట్ట నార్మల్గా కాకుండా అంత వాటర్ వాటర్గా రెట్ట వేస్తూ ఉంటుంది. ఇది కూడా మనం గమనించాల్సిన ముఖ్య విషయమే. ఎట్లయితే కూడా మనం వడగొట్టింది అని నిర్ధారణ చేసుకోవాలి. కొట్టేసి తర్వాత దీనికి ఇలా నీళ్ళ నీ నోట్లో నీళ్లు పోసుకుని నీళ్ళను ఊదాలి. దీన్ని పూ నీళ్ళు కొట్టడం అంటారు. సన్నగా తుపర్లాగా పడుతుంది. దాని నోట్లో కూడా కాస్త అట్లానే కొట్టాలి. బాడీ మాత్రం మొత్తం తడపకూడదు. మీరు జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే బాడీ పూర్తిగా తడిపేస్తే ఇంకా వడ ఎక్కువైపోతుంది. ఇట్లా ఈ పూనీళ్ళు రెక్కల కింద, తల మీద, తోక వెనక భాగంలోనూ కొట్టుకుంటూ ఉండాలి. తర్వాత మోకాళ్ళ నుంచి కింద భాగాన్ని చెస్ట్ పార్ట్లో కూడా జస్ట్ కొంచెం ఆ నీళ్ళతో టచ్ చేయాలి. మోకాళ్ళ నుంచి కింద భాగాన్ని శుభ్రంగా కడుక్కోండి. చల్లదనం వస్తుంది ఒంటికి ఇట్లా కడగటం మూలాన.
అప్పటికి వడకొట్టుంటే కనుక బాగా నీరసంగా ఉంటుంది కాబట్టి మీకు బాగానే కోఆపరేట్ చేస్తుంది కోడి, ఏమి చేయలేక అప్పుడు. తర్వాత దీన్ని ఏం చేయాలంటే గ్లూకోజ్ కానీ ఎలక్ట్రాల్ కానీ తీసుకుని కొద్దిగా ఒక్క నీళ్ళ చొక్కేసి తడిపితే అది ఉండలాగా తయారవుతుంది. ఆ ఉండని అంటే తక్షణ శక్తి కోసం, మరీ డీహైడ్రేట్ అయ్యి ఉంటుంది కదండి అప్పటికి, దాని తక్షణ శక్తి కోసం ఆ ఉండని ఈ కోడి గొంతులో వేసేస్తే అది మింగేస్తుంది. తర్వాత ఈ నేత గోన్లు ఉంటాయి కదండి, ఈ నేత గోన్ని పూర్తిగా తడుపుకుని మెత్తగా ఈ కోడిని పడుకోబెట్టేసి ఆ గోను మీద తీసుకెళ్ళి ఫ్యాన్ కింద కానీ బాగా చల్లటి గాలి తగిలే చోట కానీ ఒక గంట గంటన్నర ఉంచాలి. అది ఆటోమేటిక్గా మనం ఇవన్నీ చేసిన తర్వాత పడుకుంటుంది. దాన్ని అట్లానే ఒక గంట గంటన్నర సేపు పడుకోబెడితే కనుక చాలా వరకు కోలుకుంటుంది కోడి. అప్పుడు కొద్దిగా అది కోలుకున్న తర్వాత దానికి మెత్తగా నలిపిన మజ్జిగ నానబెడితే కనుక ఆహారంగా కొంచెం దానికి శక్తి వస్తుంది. లేదు అంటే ఇంకా కాస్త గ్లూకోజ్ వాటర్ కానీ ఎలక్ట్రాన్ వాటర్ కానీ ఇవ్వచ్చు. మరీ వీక్ అయిపోయినట్టుంటే ఆ కోడి ఉన్న పరిస్థితిని బట్టి మీరు గ్లూకోజ్ వాటర్ ఇవ్వాలా లేకపోతే మజ్జిగన్నం పెట్టాలా అనేది చూసుకుని మీరు ఆ కేర్ తీసుకోండి. సాయంత్రానికి దాదాపుగా కోలుకుంటుందండి కోడి. ఒకవేళ కనుక అప్పుడు కూడా నీరసంగా ఉంటే కనుక న్యూరోబిన్ ఫోర్ట్ అనే ఇంజెక్షన్ దొరుకుతుంది. ఇది హ్యూమన్లో తీసుకొస్తారు, న్యూరోబిన్ ఫోర్ట్ అండి. దీన్ని ఈ ఇంజెక్షన్ తీసుకొచ్చి వన్ ఎంఎల్ ఒక కోడికి చేసుకోవాలి. ఒకవేళ కనుక న్యూరోబిన్ ఫోర్ట్ మాకు మొన్న దొరకలేదండి, ఇది న్యూరోబిన్ న్యూరోకైండ్ అని గోల్డ్, న్యూరోకైండ్ గోల్డ్ అనేది దొరికింది. కాకపోతే ఇది న్యూరోబిన్ ఫోర్ట్ కన్నా కొంచెం డోసు తక్కువ ఇవ్వాలి మనం. ఇది యాపిల్ మూడు ఒక్కొక్కటి మూడు కోళ్ళకి ఇస్తే సరిపోతుంది. ఇది కొంచెం తక్కువ డోస్తో ఇవ్వాలి న్యూరోకైండ్ అనేది. న్యూరోబిన్ ఫోర్ట్ అనేది మాత్రం వన్ ఎంఎల్ ఇస్తే సరిపోతుంది. ఇస్తే మరుసటి రోజు కల్లా మీ కోడి కో కోలుకుంటుంది. మనం తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎక్కువ నీడలోనే ఉండేట్టు చూసుకోవాలి. మళ్ళీ ఎండపొడ తగిలిందంటే కనుక అది వీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం మ్యాక్సిమం అన్ని కోళ్ళని నీడలోనే ఉంచుకోమనుకోండి. ఇలా వడ తగిలినప్పుడు కొంచెం సిక్ అవుతాయి కాబట్టి రెండు మూడు రోజులు కావాలంటే ఎలక్ట్రాల్ వాటర్ అయినా పోసుకుంటూ ఉంటే వెంటనే అది పికప్ అవుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు మీరు తీసుకుంటే కనుక మీరేం కంగారు పడే పని లేకుండా వడకొట్టిన కోడిని కూడా మనం రికవర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఇంకొన్ని మాట్లాడుకుందాము. ఉంటాను.